ఊరక సజ్జనుండొదిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా చీరలు నూరుటంకమలు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగిపోగురుట చిమ్మటకేమి ఫలంబు భాస్కరా.
ఓ భాస్కర, ఓ సూర్యదేవ, ఎంతో విలువైన బట్టలు పెట్టెలో ఉండగా చిమ్మట పురుగు వాటికి చిల్లులు పెట్టి కొరికి పాడు చేస్తుంది. దానివల్ల ఆ పురుగుకి ఏమీ లాభం లేదు. వాటికి పాడు చేయడం ఒక స్వభావము. అలాగే ఎవ్వరినీ ఏమీ పెళ్ళెత్తు మాట అనక తన ఇంట తానున్న సజ్జనుణ్ణి నిష్కారణంగా దుర్జనుడు అపకారం చేసి బాధ పెడతాడు. వాడికి వచ్చే లాభం ఏమీ లేదు. అది చెడ్డవాని గుణం. జై శ్రీరామ్.